ఈరోజు వీడియోలో స్టిక్ pen అంటే ఏంటి, ఒకవేళ స్టిక్ pen మన దగ్గర అవైలబుల్ లేకపోతే, గమ్ము కనిపించకపోయినా, ఒక్కొక్కసారి పెన్ కనిపించకపోయినా ఇంకొక వేస్లో ఎలాగ స్టిక్ చేసుకోవాలి కుందన్స్ని ఈజీగా అనేది ఈ వీడియో అనమాట. సో ఈ వీడియోలో మీకు నేను 3 టైప్స్ ఆఫ్ kundans sticking అనేది చూపిస్తాను. అది కూడా చాలా ఈజీగా వర్క్ మనకి ఫాస్ట్గా అయిపోయే విధంగా చూపిస్తాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ ఇంకా నచ్చితే కనుక హైప్ చేయడం కూడా మర్చిపోకండి. సో కింద మీకు ఆప్షన్స్లో ఉంటుంది హైప్ అనే బటన్, సో దాన్ని క్లిక్ చేయండి. అయితే ఫస్ట్ వే ఏంటంటే అందరికీ తెలిసిందే, స్టిక్ పెన్స్ అందరికీ తెలిసిందే. ఒకవేళ ఇంకా బిగినర్స్ ఎవరైనా ఉంటే మేబీ వాళ్ళకి kundans స్టిక్కింగ్ pen అని చెప్పి ఆర్డర్స్ ప్లేస్ చేసుకునేటప్పుడు దాని పేరు కూడా రావట్లేదు అనమాట. అయితే దీన్ని స్టిక్ pen అని అనుకోండి మీరు, కుందన్స్ అతికించుకోవడానికి ఒక పెన్ లాంటిది అనమాట. దీనికి ఏంటంటే మనకి ఈ రకంగా ఒక పెన్ ఉంటుంది, దానికి సంబంధించి గమ్ టైప్లో ఒకటి ఉంటుంది అనమాట. అదేంటంటే wax. Wax is nothing but ఏంటంటే క్యాండిల్ తయారు చేయడానికి ఏదైతే వాడతామో సో అదే వ్యాక్స్. కాకపోతే దీన్ని ఏంటంటే కొంచెం మెత్తగా ఉంటుంది అనమాట. సో దాన్ని యూస్ చేసి మనం ఈ కుందన్స్ అనేవి ఈజీగా స్టిక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇది క్యాటలాగ్లో అవైలబుల్ ఉండి ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి చెక్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈచ్ pen కాస్ట్ వచ్చేపాటికి మీకు 40 రూపీస్ పడుతుంది అనమాట. అండ్ అలానే ఒక బ్యాంగిల్ తీసుకున్నాం, యాజ్ యూజువల్ గమ్ అప్లై చేసుకున్నాం. గమ్ అప్లై చేసుకున్న తర్వాత ఈ పెన్నుతో ముందు నేను వ్యాక్స్ అనేదాన్ని కొంచెం తీసుకున్నాను కదా, ఆ వరకు తీసుకుంటే సరిపోద్ది. ఆ రకంగా మనం ఈ రకంగా స్టిక్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా స్టిక్ అవుతుంది, ఫాస్ట్గా మన వర్క్ అనేది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు మన దగ్గర కుందన్ స్టిక్కింగ్ pen అనేది లేదు, మనం ఆర్డర్ చేసుకోలేదు, లేదు ఒకవేళ ఆర్డర్ చేసుకున్న పెన్ను కూడా ఎటో పడిపోయింది, టైంకి మనం మేక్ చేద్దాం అనుకునేటప్పటికి పెన్ కనపడలేదు, లేదంటే వ్యాక్స్ కనిపించలేదు. అప్పుడు ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, సో ఇయర్ బడ్స్ని తీసుకోండి. ఇయర్ బడ్స్ తీసుకుని ఒక డాట్ లాగా గ్లూ అప్లై చేసుకుని నేను మీకు వీడియోలో ఏ రకంగా అయితే చూపిస్తానో ఆ రకంగా ఇయర్ బడ్కి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it is నేను వీడియోలో ఎలాగైతే చూపిస్తానో అలాగే చెయ్యండి. చేసిన తర్వాత ఇప్పుడు ఇయర్ బడ్ అనేది మనం స్టిక్కింగ్ pen కింద యూజ్ అవుతుంది అనమాట. స్టిక్ పెన్స్ రాకముందు నేను వాడిన మెథడ్ అయితే ఇదే, ఇయర్ బడ్స్ని యూజ్ చేసేదాన్ని. సో అతికిచ్చగా అతికిచ్చగా ఒక సైడ్ మొత్తం ఇంకా పాడైపోతుంది అనమాట. సో పాడైపోయిన తర్వాత మళ్ళీ మనం ఇంకొక సైడ్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగా ఒక 10 రూపాయలు పెట్టి ఇయర్ బడ్స్ తీసుకుంటే మనకి బోలెడు రోజులు వస్తుంది. సో ఈ రకంగా కూడా స్టిక్ pen అవైలబుల్ లేనప్పుడు ఇయర్ బడ్స్తో కూడా మనం కుందన్స్ అనేదాన్ని చాలా ఈజీగా స్టిక్ చేసుకోవచ్చు. సో చేతితో స్టిక్ చేయడం కంటే ఈ మెథడ్స్ అనేవి చాలా ఈజీ అనమాట. ఫర్ సపోజ్ మనకి ఇయర్ బడ్స్ కూడా టైంకి దొరకలేదు, ఇన్ కేస్ క్యాండిల్స్ అనేవి అందరి ఇంట్లోనూ ఉంటాయి కదా, ఎక్కడో దిక్కున ఏదో ఒక మూల ఒక క్యాండిల్ అన్నా దొరకపోదు. సో అలాగ క్యాండిల్ తీసుకుని దాన్ని ఏదన్నా ఒక దానికి రబ్ చేసుకుని దాన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ మూడిట్లో ఏది బాగా బెస్ట్ అంటే మనకి ఏది కంఫర్టబుల్గా ఉంటే, మనకి ఏది చక్కగా చేతిలో అమిరితే, మనం దేన్ని ఈజీగా అయితే స్టిక్ చేయగలిగితే సో అది కంఫర్టబుల్గా అనిపిస్తుంది. స్టిక్ పెన్ను ఈజీగానే ఉంటుంది, క్యాండిల్ యూస్ చేసే వాళ్ళకి క్యాండిల్ యూజ్ ఇదిగానే ఉంటుంది. లేదు ఇయర్ బడ్ యూస్ చేసే వాళ్ళకి ఇయర్ బడ్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది. మన దీన్ని బట్టి ఈజీనెస్ అనేది ఉంటుంది అనమాట. సో ఈ 3 వేస్లో బిగినర్స్ ఎవరైతే ఉన్నారో చక్కగా kundans అనేది స్టిక్ చేసుకోవచ్చు. స్టిక్ pen లేదని ఆగిపోకూడదు. అండ్ అలానే స్టిక్ pen లేకపోతే ఏ రకంగా స్టిక్ చేసుకోవాలనేది కూడా చూపించాను అనమాట. కొంతమంది ఏం చేశారంటే ఈ క్యాండిల్ ఏదైతే ఉందో ఖాళీ అయిపోయిన పెన్స్ ఉంటాయి కదా, సో ఆ పెన్స్లో పెట్టుకొని సేమ్ దీన్ని ఒక షార్ప్నర్కి షార్ప్ చేసుకుని ఈ రకంగా కూడా స్టిక్ pen లాగా యూస్ చేశారనమాట. ఈరోజు వీడియో అయితే ఇదే, నచ్చిందని అనుకుంటున్నాను, ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ అలానే మీ వాల్యుబుల్ కమెంట్స్ని కమెంట్స్ కింద ఇవ్వండి. Thank you so much for watching. Have a good day. Bye bye.